యాడికప్పా విశాఖ, యాడిపోతున్నావు?
ఏం లేదురా, ఇటుకే బయటికి పోతున్నా.
యాడికి పోతున్నావు బయటికంటే?
అమ్మాయిని చూసే పోతున్నారా?
ఇట్లా పోతావు అమ్మాయి కాడికి? ఏం లేదు, తిక్కొని ఉంటున్నావు. రెడీగా పోపా ఫస్ట్.
ఆ? అయితే ఒక నిమిషం ఉండరా, పోయొస్తా. వీడేంది నా చేతిలో పెట్టే కొడుతున్నాడు? నీ ఆ? హ్మ్, చేసే మూడు ఉత్సాహం అన్ని చెడదొబ్బినాడు. ఏమరా అట్లా వస్తావు? ఎట్లా చూస్తాను చూడు మళ్ళా నవ్వుకుంటా. నీ పోయే ముందు వీని మగమే చూడాల్సి వచ్చింది. ఏం జరుగుతుందో ఏమో.
ఖతం,
బా, అట్లా అనుకున్నానో లేదో అప్పుడే తగిలింది. ఈరోజు టైం అస్సలు బాగాలేదు.
bye bye, tata, good bye.
నోరు మూసుకొని ఇంటికి పో.